అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా జిన్నారం మండలం జిన్నారం స్థానిక గ్రామంలో మరి గత కొన్ని రోజులుగా చిన్న ఇబ్బంది ఉండే. మా విలేజ్లో ఎస్సీ వాడకి పోచమ్మ టెంపుల్ చాలా చిన్నగా ఉండి ఇబ్బందికరంగా ఉండే. మరి ఆ విషయాన్ని స్థానిక తాజా మాజీ ఎంపీటీసీ కోరబోయిన లావణ్య నరేష్ గారు మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్ళగా అతను వెంటనే స్పందించి మరి పోచమ్మ టెంపుల్ తన సొంత నిధులతో ఇక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్లాబ్ మరి ఎంపీపీ గారు తీసుకురావచ్చి స్లాబ్ వేయించడం జరిగింది. మరి ఇలాగే మరెన్నో ప్రజలకు సేవలు చేస్తున్న తాజా మాజీ ఎంపీపీ రవీందర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి తనకు తోచిన సహాయంగా మరి పేదలకు, ఆడపడుచులకు, మహిళలకు, వృద్ధులకు 5,000, 10,000 ఇలా అనేక కార్యక్రమాలు సాయం చేస్తున్న గొప్ప నాయకుడు మన ఎంపీపీ రవీందర్ గౌడ్ గారు. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా మరెన్నో పదవులు అభివృద్ధి ఇలాంటి టెంపుల్ కానీ ప్రజలకు మేలు చేసే.
ఈరోజు మా జిన్నారం గ్రామం అయినటువంటి ఎస్సీ వాడలో అనేక రోజుల నుంచి చిన్న పోచమ్మ తల్లి దేవాలయం ఉండి చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ మా ఎంపీటీసీ గారు మేము అందరం కలిసి వెళ్ళి ఎంపీపీ గారిని, అన్న మాకు చిన్న గుడి ఉంది, ఈ యొక్క గుడిని పెద్ద గుడి మాకు కట్టించండి అని చెప్పగానే ఒకటే మాటకు ఒప్పుకొని తన సొంత నిధులతో మా కోసం ఈ యొక్క గుడిని నిర్మించి ఈరోజు స్లాబ్ వరకు తీసుకొచ్చి తన సొంత నిధులను పెట్టి మాకు అనేకమైనటువంటి సేవ చేస్తుండు. అది ఎవరు ఎటువంటి ఆపదలో ఉన్నా ఆదుకునేటువంటి మంచి మనసున్న.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.